హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కదా. ఇలా ఆల్రెడీ నేను మార్నింగ్ లేగానే ఇలా ఆల్రెడీ నాకు పెయింట్ వార్నిష్ పెయింట్ అనేది ఉన్నది. కాకపోతే ఇట్లా ఇంకా గడపల మధ్యలో ఏం వేసుకున్నా అటువంటి చిన్నగా ముగ్గుతో అట్లా చిన్న సింపుల్గా ఒక అటు ఇటు కొంచెం ఏదో మన నాకు వచ్చినట్టు నేను వేసుకోవడం అది. ఇంకా ప్రసాదాలు వచ్చేసి దేవుడికి ఏమన్నా ప్రసాదం ఏమన్నా చేసుకుందామని ఇంకా మార్నింగ్ లేగానే అంత పని అంతా ఇవి చేసేసుకున్నాక ప్రసాదాలు కూడా చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. సింపుల్గా ఏమన్నా చేసుకోవాలి కాబట్టి నాకు నచ్చినట్టు మనం తొందరగా అయిపోయేది చూస్ చేసుకున్నాను. సేమియా ఉన్నది, సేమియా చేసేద్దామని సేమియా అనేది ఫస్ట్ ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసేసుకొని జీడిపప్పు ద్రాక్ష వేయించి పక్కన పెట్టేసుకుంటే తర్వాత సేమియా కూడా వేయించుకోవచ్చు కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. తొందరగా మళ్ళీ చేసుకొని ఎందుకని ఇట్లాగే చేసేసుకుంటే బాగుంటుంది కదా. సింపుల్గా చేసేసుకుంటే తొందరగా కూడా మనం ఏదైనా తొందరగా ఫాస్ట్గా చేసుకుంటే కొంచెం సింపుల్గా చేసి పెట్టేసుకుంటే తొందరగా కూడా మనకి పని అయిపోద్ది కదా. కాబట్టి ఎవరైనా కూడా ఫాస్ట్గా ఇంకా పిల్లలు చిన్నపిల్లలు ఉండేవాళ్ళు స్కూల్కి లంచ్ బాక్స్ అలాంటి వాళ్ళు ఏంటంటే తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా చేసి పక్కన పెట్టేసుకుని సేమియా అవి కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నాక సేమియా కూడా వేయించేసుకుంటే సేమియా కూడా దాంట్లోనే వేసేసి వేయించుకుంటున్నాను. నేనేమి ఇక్కడ ఏం కొలతగానే ఏం వేసుకోవట్లేదు, మామూలుగానే వేసుకుంటున్నాను. క్వాలిటీ అని ఏం లేదు, మామూలుగా బ్రహ్మగానే చేసుకుంటూ ఉన్నాను. ఇది నేను మామూలు వీడియో షార్ట్ వంట వీడియో కాదు, మామూలుగా ఒక వీడియోలాగా చేస్తున్నాను అనమాట. మొత్తం ఈరోజు మనం శుక్రవారం కదా, ఎలా చేసుకునేది చూపిద్దామని. ఇంకెలా పాలు కొంచెం కాసి పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. పాలే వేసేస్తున్నాను. అవి ఎగిపోయాయి కాబట్టి ఇంకా పాలు దాన్ని డైరెక్ట్గా పాలు పోసేస్తున్నాను అనమాట. కాచి చల్లారి పెట్టుకునేవి డైరెక్ట్ పాలతోనే బాగుంటుంది కదా రెసిపీ అని. తొందరగా కూడా అయిపోద్ది ఇలా అయితే. సేమియా ఆల్రెడీ మనం వేయించి పెట్టేసుకుని ఉంటాం కాబట్టి ఫాస్ట్గా కూడా కొంచెం అది మెత్తగా కూడా అయిపోద్ది అనమాట. తొందరగా అయిపోద్ది కాబట్టి ఇలా అందుకనే చెప్తున్నాను కదా, తొందరగా అయిపోయేటి ఎప్పుడు మనం కూడా చేసుకునేదానికి. ఇంక ఈ లోపల నేను పైకి వెళ్ళి ఈ సిమ్లో పెట్టేసేసి పైకి వెళ్ళేసి వచ్చి ఇంకా ఫ్లవర్స్ ఏమైనా ఉన్నాయేమో అని కోసుకొచ్చుకుందామని పోయాను. ఇంకా పూలే కోసుకొచ్చుకోవాలి కాబట్టి ఇది వచ్చేసి ఇంకా ఇవి లిల్లీలు, ఇవి గడ్డి పూలు. మామూలుగా అయితే నాకు అక్కడక్కడ అంటే సమ్మర్లో అంతా ఏంటంటే అవి ఎండిపోయినట్టు అయిపోతాయి. ఇప్పుడు మధ్య వర్షాలు పడుతున్న వల్ల ఏంటంటే అవి మళ్ళీ ఎప్పట్లాగా వచ్చేసి అట్లా వస్తాయి. నా దగ్గర ఒక 2-3 కలర్స్ ఉన్నవి. ఇది ఒక కలర్ వెరైటీ అనమాట. ఇది ఎల్లో కాదు పింక్, రెండు కలర్ కాంబినేషన్ ఉంటాయి. పింక్ ఎల్లో కూడా ఆల్రెడీ నా పాత వీడియోల్లో ఉంటే షార్ట్ వీడియోల్లో కూడా పెట్టున్నాను. ఇది ఎల్లో అండ్ పింక్ రెండు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా పైన ఇంకా పూలు అవి ఉన్నాయి కాబట్టి పూలు అవి కోసుకొచ్చేసుకుంటే పని అయిపోద్ది కదా అని పైకి వచ్చేసాను అనమాట. దేవుడికి ఏమన్నా పూలు ఉంటాయి కాబట్టి నా దగ్గర ఇంచుమించు ఉంటాయి ఫ్లవర్స్. ఇంకా అసలు చాలా బాగుంది ఈ పువ్వు కూడా చూడడానికి. రెండే రెండు విచ్చుకున్నాయి అనమాట. అది చిన్న దాంట్లో వేసి పెట్టాను, గడ్డ ఎప్పుడు పెట్టాను నాకే అసలు గుర్తులేదు. కానీ వర్షాలు పడడం వల్ల చాలా బాగా వచ్చేసాయి అనమాట పూలు కూడా. అసలుకి గుబురుగా వస్తాయి, చుట్టూ చాలా నిండుగా పూస్తాయి ఆ గడ్డి పూలు అనేది అవి బాగా. కాకపోతే ఇంకా వస్తాయి ఏమో అని ఇంకా పైనుంచి కోసుకొని వచ్చే లోపల ఈ సేమియా కూడా కొంచెం ఉడుకుతూ ఉంది. సిమ్లో పెట్టేసి వెళ్ళాను కదా, ఈ లోపల ఈ పని అయిపోద్దని ఆ పని కూడా చేసుకొని వచ్చేసాను. ఇంక దీన్ని యాలకుల పొడి అవి ఇంకా చక్కెర కూడా నేను చూసుకొని వేసుకుంటున్నాను. ఉరామరిగ్గానే వేసేసాను. దేవుని ప్రసాదాలు కదా, మనం ఏం చూడకూడదు కాబట్టి లైట్. ఇది ఇంకొక దాంతో బౌల్లో మామూలుగా వేసేసాను అనమాట. షుగర్ కూడాను తక్కువే వేసాను.